అందరికి హాయ్ అండి. ఈరోజు కొత్త వీడియోతో మళ్ళీ వచ్చాను నేను. ఇదిగో పాస్తా తెచ్చుకోండి, pasta noodles చేస్తానండి. ఒకసారి రండి, మేము ఎప్పుడు ఈ బ్రాండే తెచ్చుకుంటామండి, ఎప్పుడున్నో ఇది బాగుంటుంది. ఒకసారి రండి, ఎలా చేస్తానో రండి, చేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇగో వాటర్ వేసుకుంటున్నాం. స్టవ్ అయితే పెట్టానండి, మంట ఇంకా వెలిగించాను. ఇగో నీళ్ళు వేసుకుంటున్నాం. ఈ బాయిల్ ఇగో ఇప్పుడు కట్ చేసి బాగుంటుందండి, ఒకసారి చెయ్యండి మీరు కూడా. మేము ఎప్పుడు చేసుకుంటాం. ఇగో మధ్యలో ఇలా చెయ్యాలండి. సేమ్ అగరబత్తీలాగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇంకెలా ఇరుసుకోవాలి మధ్యలో. అంత పొడుగుంటే మరి ఇంకా తపేలా మనకు చిన్నగా ఉంది కదా. ఇంత పొడుగు ఉంటుందంటే పెద్ద తపేలా కావాలండి. అగరబత్తీలాగా ఉన్నాయి చూడండి. ఇంకొంచెం చేసుకుందాం చిన్నగా. పుల్లల్లాగా ఉన్నాయి. నేనైతే ఇగో నీళ్ళు ఇంక బాయిల్ చేసుకుంటానండి. ఇందులో కొంచెం లైట్గా ఉప్పు, మ్యాగీకి నూడిల్స్ కండి. తర్వాత కొద్దిగా ఆయిల్, ఆయిల్ కొద్దిగా. ఇంకా నూడిల్స్కి పదార్థాలండి ఒకసారి చూడండి ఇటు. క్యారెట్ చిన్న ముక్కలు ఇలా కోసాను పొడుగ్గా. తర్వాత ఇవి క్యాప్సికమ్ అండి, ఇవి కూడా పొడుగు ముక్కలు కోసాను. తర్వాత ఇవి ఉల్లిపాయలు, ఇంకా ఉల్లిగడ్డ, ఇవి కూడా పొడుగు ముక్కలు కోసాను. తర్వాత ఇవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు నిలువున కోసుకోవాలి ఇలా. తర్వాత ఇవి మేమైతే ఉల్లికాడలు అంటామండి, ఇక్కడైతే ఉల్లి తొరుగు అని అంటారు. తర్వాత ఇగో ఉల్లి తొరుగు అండి ఇవి. అదే ఉల్లికాడలు, పచ్చవి గ్రీన్వి, మేమైతే ఉల్లికాడలు అంటాం ఇవి. తర్వాత ఇగో క్యాబేజ్, 3 గుడ్లు, ఇంకా మసాలా, ఇంక ఇవన్నీ వేసి చేస్తానండి ఇప్పుడు. ఇవన్నీ ఇంకా సాసులు, ఇంకా tomato sauce, soya sauce, chilli sauce, ఇవన్నీ. ఎగ్ ఒక 3 గుడ్లు. ఇంకా నీళ్ళైతే బాయిల్ అయ్యేవి, మరిగేవి. ఇగో ఇందులో వేసుకుంటున్నాను ఇంక నూడిల్స్.
ఇంక ఉడకాలి. ఇది బాయిల్ అయిపోయిందండి. ఇంకా ఇగో మళ్ళీ వడబోసాను, ఇందులో వేసాను. ఇగో మళ్ళీ ఈ వాటర్ ఇలా కడుక్కోవాలి. మళ్ళీ నార్మల్ వాటర్తో ఇలా కడగాలి. ఉడికింది. ఉడికిన తర్వాత ఫస్ట్ వడబోసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేయాలి. కొద్దిగా ఇలాగ ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఉడికిన తర్వాత ఫస్ట్ వడబోసాను, మళ్ళీ మళ్ళీ వాటర్ వేసాను పైన. నూనె ఆయిల్ వేసి, ఆయిల్ ఎందుకు వేసానంటే ఇక పొడి పొడిగా ఉంటుంది అనేసి వేసాను. ఇప్పుడు ఇంకా ఇగో ఇది పెట్టాను నూడిల్స్కి. ఇప్పుడు మన ఇంకా ఏడెక్కిందండి. ఇగో ఆయిల్ వేసాను. ఇంకా ఎగ్గు ఇగో ఇందులో పగలగొట్టుకొని మూడు గుడ్లండి వేసాను. ఇంకా మూడు గుడ్లు ఇలా చేశాను. ఇగో ఇలాగ చేసుకోవాలండి. మళ్ళీ కరగ మొత్తము ఇందులో వేసుకోవాలి ఇప్పుడు గుడ్డు. ఇంక ఇలా చెయ్యాలండి. పెద్ద పెద్ద ముక్కలు చేసుకోవాలి. ఇవైతే ఇలా పక్కన పెట్టుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు చెయ్యాలి. ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్, తర్వాత క్యారెట్, తర్వాత ఈ ఉల్లి తరుగు, తర్వాత ఎల్లుల్లిపాయలు, ఇంక ఇప్పుడు బాగా కలుపుకుందాం. తర్వాత క్యాబేజు. ఇగో ఇప్పుడు నూడిల్స్ చేస్తానండి. బాయిల్ అయ్యినాయి ముక్కలన్నీ. ఇగో ఈ నూడిల్స్ వేసుకుంటున్నాండి. ఇగో మసాలా, నూడిల్స్ మసాలా అండి. నూడిల్స్ మసాలా వేసాను. తర్వాత soya sauce, tomato sauce, tomato sauce, కొంచెం చిల్లీ సాస్, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కదా. తర్వాత కొంచెం వెనిగర్, ఇంకా కొంచెము లైట్గా కొంచెం ఇలా సాల్ట్, సాల్ట్ కొంచెం, కొంచెం ఇలా కారం కొంచెం. ఇప్పుడు ఇంకా కలిపేసుకోవడమే.
లాస్ట్కి కొత్తిమీర. లాస్ట్ కొత్తిమీర. చాలా ఎగ్ నూడిల్స్ అయిపోయింది, చేశాను. ఎలాగుందో చెప్పండి ఒకసారి. లైక్ చేయండి, ఇంకా షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మీరు కూడా ట్రై చేయండి, ఇలాగా ఇంట్లో చేసుకోండి, ఇంకా చెయ్యండి. ఇంక ఇలా తెచ్చేసి బాగుంటుందండి. ఇన్ని రకాలు ఇంకా మనం బయట కొనేలాగే ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూద్దాం. వేడిగా ఉంది, వేడిగా ఉంది మానస. బాగుందండి. ఇంట్లో మీరు కూడా ఎలా చెయ్యండి, ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇంకా నూడిల్స్ తెచ్చి ఇంకా ఇలా చెయ్యండి, ఎంత బాగుందో. ఇంకా మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్ అండి.